చోరుగా ఉషారుగా శికారు కోదామ ఇదేంటండి అటు ఇటు దిక్కులు చూస్తూ నడుపుతున్నారు అటు ఇటు దిక్కులు చూడకపోతే నేను చూస్తూ కూర్చోవాలంటే నన్నేం చూడొద్దు కానీ తిన్నగా రోడ్డుని చూడండి ఇదేంటి మావయ్య గారిని అలానేస్తున్నారు నువ్వు చెప్పాలి మరి రోడ్డుని చూడాలని నువ్వు నడుపు అదే నేను నడిపేలాగా ఉంటే ఈ పాటకి గంట ముందు ఇంటికి ఇంటికెళ్తు నువ్వు నడుపుతూ ఇంటికి వెళ్ళినట్టే నన్నే అంత మాట అంటారా ఏ నోరు ముసుగురు కూర్చోవే

మీ మామిగారు ఏంటమ్మా ఇక్కడ పేరు కారు ఏమిటి ఆగండి ఎక్కడికి వెళ్తున్నారు అయ్యో వేనా అయ్యోదమ్మా అదే గోదావరి దగ్గరికి వెళ్తున్నారు మావి గారు త్వరగా ఏమిటి మావి గారు మావి గారు ఆగండి ఏదో మాట వరుచుకున్నాను అనుకుంటే ఇలా వచ్చేస్తారా ఏం జరిగిందని ఒకసారి నన్ను వదలమండి లేదా నేనేమో డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్ర వస్తుందని మొహం కడుక్కోడానికి వచ్చాను మీరేంటి నా కూడా వెంట మీరు ఎందుకు వచ్చారా అవును అందుకే వచ్చాను ఇంకా ఏదో అనుకున్నా నీ మాటలు గత ఇలా ఉంటే నేను ఎప్పుడూ ఏమలయాలకు వెళ్ళిపోవాలా నీ మాటలు ఏమైనా మామూలుగా ఉంటాయా నోరు ఇప్పితే కొంచెం కంటాం సర్లేండి మీరు మొహం కడుక్కుని వచ్చేయండి మేము కార్లో లో ఉంటాం పదమ్మా నేనేమో మొహం కడుక్కోవడానికి వస్తే దీని మాటలు దూకేయడానికి వచ్చాను అనుకుంటుందా అయినా చేసుకున్నాక తప్పిద్దా సంసారం ఎదడం కన్నా ఈ గోదావరి ఎదడమే బెటరు